Welcome back to Namsari. ఈరోజు నేను ఒక spoon శనగపిండితో కాప్సికం curry, capsicum recipe చూడండి ఇలాగా చేస్తాను. సింపుల్గా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది చపాతీలోకి. ఇప్పుడు మనం ఎలాగ చేయాలో చూద్దాం చూడండి. ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నా. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు వేసేసుకుంటున్నాను. నేను చేసేటువంటి కర్రీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే చపాతీలోకే చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే రోటీలోకైనా ఇలాగా చేసుకోవచ్చు. మనము చేసేటువంటి రెసిపీ ఏంటంటే హెల్తీ రెసిపీ. ఇందులోకి మసాలాలు ఏమీ వేయట్లేదు, ఆయిల్ కానీ తక్కువగానే వేసుకున్నాను చూడండి. మసాలాలు ఏమి వేయకుండా ఓన్లీ నేను పోపు దినుసులు వేసుకున్నా. అలాగే ఆనియన్ చూడండి, కొద్దిగా పెద్దగానే కట్ చేసుకున్నాను. ఆనియన్ కొద్దిగా పెద్దగా కట్ చేసుకుని వీటిని జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించుకోవాలి, అంతే. కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి కూరగాయలు కానీ టమోటా తీసుకున్నాను, ఆనియన్ తీసుకున్నాను అంటున్నా కదా, వీటిని ఏవి కూడా నేను ఎక్కువగా ఫ్రై చేయట్లేదు. జస్ట్ ఓన్లీ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే. అలాగే ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమోటా తీసుకున్నా కదా, ఈ టమోటా అయినా అంతే, జస్ట్ ఒక 2-3 నిమిషాలు మాత్రమే ఇలాగ ఫ్రై చేస్తాను నేను, అంతే. ఇలాగ చేసుకుంటే మనకి ఈజీగా క్యాప్సికము, టమోటా, ఆనియన్ మూడు బాగా మిక్స్ అయ్యి మనకి ఈజీగా మెత్తగా అవడానికి, అంటే క్యాప్సికమ్ కూడా జస్ట్ ఉడకడానికి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రోస్ట్ చేయకుండా జస్ట్ ఒక అన్నీ ఇలాగ ఫ్రై చేసేసి ఇలాగ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుని చూడండి. ఇందులోకి నేను ఇలాగ ఫ్రై అయినాయి చూడండి. ఒక్కసారి నేను అవి ఫ్రై చేయట్లేదు పూర్తిగా. టమోటా కానీ ఈ రకంగానే ఉంది చూడండి, మెత్తబడట్లేదు టమోటా. ఇప్పుడు ఇందులోకి నేను ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ నేను ఒక 250 గ్రామ్స్ తీసుకున్నా. ముక్కలుగా కట్ చేసుకున్నా కదా, ఆ ముక్కలు కానీ కొద్దిగా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ రకంగా కట్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో మనకి టమోటాలో ఉండే వాటరు, అలాగే క్యాప్సికంలో ఉండేటువంటి వాటరు అంతా మొత్తం మనకి కలిపి మనకి బాగా ఉడికేలాగా. ఇప్పుడు చూడండి, ఇది కానీ ఎక్కువగా అవసరం లేదు కదండి, క్యాప్సికమ్ మీకు తెలిసినటువంటిదే. జస్ట్ ఒక 5-10 నిమిషాలు మనం ఇలాగ మూత పెట్టినామంటే, మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉడికించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, అప్పుడప్పుడు ఇలాగ మూత తీసి చూడండి, మీకే తెలుస్తుంది క్యాప్సికమ్ ఉడికిందా లేదా అనేటువంటిది. కలర్ మారుతుంది కదా, కొద్దిగా లైట్గా క్యాప్సికమ్ కలర్ చేంజ్ అవుతుంది చూడండి ఇలాగా. ఇక్కడ నేను ఏం ఫ్రై చేయలేదు చూడండి. హెల్తీగా చేసేటువంటి రెసిపీ ఇది. చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులోకి నేను వేసేటువంటిది జస్ట్ ఓన్లీ ఒక spoon శనగపిండి. అది కానీ ఏమంటే శనగపిండిని బాగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. నేను శనగపిండి రోస్ట్ చేయడం చూపించట్లేదు, ఎందుకంటే చాలామంది వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్తా అంటే అందుకోసం వాటిని తగ్గించేస్తాను. జస్ట్ నేను శనగపిండిని రోస్ట్ చేసుకున్నా. రోస్ట్ చేయడం కూడా కావాలనుకుంటే నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ వేసుకున్న రోస్ట్ చేయొచ్చు, లేదా ఉత్తదైనా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. మనం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చూడండి, జస్ట్ ఒక spoon కారం వేసుకున్నా. కారం కరెక్ట్గా సరిపోయేలాగా, స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ కారమే వేసుకున్నా. ఒక్క spoon కారం వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని కారం జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు చూడండి, వేయించుకున్న శనగపిండితో వేసేసుకొని ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. సింపుల్గా చేసుకునేటువంటి రెసిపీ, ఎవరైనా చేసుకునేటువంటి రెసిపీ. జస్ట్ మనం క్యాప్సికమ్ ఒక్కటి తెచ్చుకుంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా మనము హెల్తీగా తినవచ్చు కూడా, చపాతీలోకి రోటీలోకి. ఇలాగా చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఏవి మనము హెవీగా కుక్ చేయకుండా ఇలాగా చేశానండి, చాలా బాగుంది. నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను చపాతీలోకి క్యాప్సికమ్ మసాలా పెట్టకుండా, అంటే ఎక్కువగా మసాలాతో వాడుతుంటాం కదా, అలా మసాలా కాకుండా ఇలాగ ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది కంపల్సరీగా. నాకైతే నచ్చుతుందనే నేను పర్ఫెక్ట్గా చెప్తున్నాను. చూడండి, ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి హెల్తీ వీడియోస్ చూడాలంటే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.